Shri మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi. ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, మన అహం సాక్షి ఛానల్లో చెప్పే విషయాలు అందరికి కావండి. ఇక్కడ మ్యాజిక్స్ ఉండవు, వ్యూస్ కోసం ఫేక్ థంబ్నెయిల్స్ ఉండవు, మిమ్మల్ని భయపెట్టడం ఉండదు, అలాగే అత్యాశ కల్పించడం కూడా ఉండదు. నిజాయితీగా నాకు తెలిసిన 4 మాటలు చెప్పడానికి ప్రయత్నిస్తాను అంతే. దానిని బట్టి మీ జీవితంలో జరిగే వాటికి సంబంధించిన డెసిషన్స్ మీరే తీసుకోవాలి. కర్త, కర్మ, క్రియ ఎవరి జీవితాలకు వారు మాత్రమే అవ్వాలి. అన్నం విలువ ఆకలితో ఉన్నవారికే తెలిసినట్టు జ్యోతిష్యం విలువ కష్టం వచ్చినప్పుడే తెలుస్తుంది. ఎంటర్టైన్ చేయడానికి కానీ వేరే వారిని విమర్శించడానికి ఛానల్స్ పెట్టి సక్సెస్ అవడం ఈజీ అనుకునే కాలంలో ఉన్న మనకి నిజాయితీగా ఉండి ఫేస్ చూపించకపోయినా సరే, ఎంటర్టైన్ చేయలేకపోయినా సరే, నిజంగా శాస్త్రాన్ని గౌరవించే వాళ్ళు, ధర్మబద్ధంగా జీవితాన్ని మార్చుకోవాలని చూస్తున్న ఒక 10,000 సబ్స్క్రైబర్స్ మీ రూపంలో ఈ ఛానల్ని ఎంకరేజ్ చేశారు. నిజంగా మీకు చాలా చాలా thanks అండి. మిమ్మల్ని మీరు పెట్టే పాజిటివ్ కామెంట్స్ ని చూస్తుంటే నిజంగా మనసుకి ముచ్చటగా ఉంటది. మీరు బాగుండాలి, నా నాలెడ్జ్ మీకు కొంచెమైనా యూజ్ అయ్యి మీకు సపోర్ట్ గా ఉంటే చాలండి. మన సబ్స్క్రైబర్స్ నిజంగా చాలా స్వీట్ అండ్ క్యూట్. అసలు వయసుతో సంబంధం లేకుండా చాలా మంది మనసు చాలా young and very aspiring to learn అలా ఉన్నారు. అండ్ చాలా మంది యంగ్స్టర్స్ కూడా నిజంగా ఆస్ట్రాలజీలో ఇంట్రెస్ట్ చూపించి వాళ్ళని వాళ్ళు మార్చుకోవడానికి రెడీగా ఉన్నారు. సచ్ ఎ బ్యూటిఫుల్ థింగ్ అసలు అది. Thank you so much for your unconditional love and support. మీకోసం ఈరోజు నా రీసెర్చ్లో నేను తెలుసుకున్న కొన్ని ఇంపార్టెంట్ విషయాలు మీ గురించి చెప్పబోతున్నా. దీనివల్ల మిమ్మల్ని మీరు ఇంకొంచెం బాగా అర్థం చేసుకుని కొంచెం స్ట్రెస్ తగ్గించుకుని హ్యాపీగా మీరు ఉండాలన్న చిన్న ఆశ. So now coming to our topic. మీన రాశి లేదా లగ్నంలో జన్మించిన వారు ఎందుకు 12 భావాల్లో మీనంలోనే జన్మించారు? మీ పూర్వ జన్మ కర్మలు ఏమై ఉంటాయి? అవి ఈ జన్మలో కూడా మీ అలవాట్లుగా, గుణాలుగా మీ వెంట వస్తున్నాయా? అండ్ ఈ జన్మలో మీకు అదృష్టాన్ని ఇచ్చేదెవరు? మీరు ఏం చేస్తే మీ జీవితంలో కలిసి వస్తుంది? ఇలాంటి విషయాలు ఈ వీడియోలో చెప్పుకుందాం. మీన రాశి లేదా లగ్నంలో జన్మించిన వారు గత జన్మలలో కొన్ని స్పెషల్ పనులు చేసేవారు. అదేంటో మీకు డైరెక్ట్ గా అర్థమయ్యేలా చెప్పాలంటే ముందు మీరు ఒక్క విషయం తెలుసుకోవాలి. మీనరాశి అధిపతి గురువు, అలాగే ధనుర్రాశి అధిపతి కూడా గురువే. కానీ ఇక్కడ ఒక పెద్ద డిఫరెన్స్ మీరు తెలుసుకోవాలి. జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ధనుర్రాశికి అధిపతి అయిన గురువు సాంప్రదాయ పద్ధతులలో ఆధ్యాత్మికతను ఫాలో అయితే, అంటే దేవాలయాల్లో భగవంతుణ్ణి చూడ్డం, శాస్త్రాలను, పురాణాలను, వేదాలను ప్రజలకు అర్థమయ్యేలా చేసి భూమి మీద ఆచారాల రూపంలో, మతపరమైన సాంప్రదాయాల రూపంలో, అంటే కంటికి కనిపించే విజిబుల్ స్పిరిచువల్ ప్రాసెస్ జరిగేలా ధనుర్రాశి గురువు చేస్తారు. అర్థమైందా అండి? మరి అదే గురువు మీనరాశికి లేదా లగ్నానికి కూడా అధిపతి కదా. ఇక్కడ ఉన్న గురువు మీనరాశికి అధిపతి అయిన గురువు ఇన్విజిబుల్, కంటికి కనపడని స్పిరిచువల్ ప్రోగ్రెస్ ద్వారా ధర్మ పరిరక్షణ జరిగేలా చూస్తారు. మీన రాశి లేదా లగ్నం స్వభావం ఎలా ఉంటుందంటే, మీరు గత జన్మలలో తపస్సు ఎక్కువ చేస్తూ ఏకాంత సమయంలో తత్వశాస్త్ర అధ్యయనం అంటే ఫిలాసఫీ, వేదాంతం, అలాగే ఒక మనిషికి బాధ వచ్చినప్పుడు అది శారీరక బాధ లేదా ఎమోషనల్ పెయిన్ లేదా జనన మరణాల బాధ లేదా ప్రకృతి వైపరీత్యాల వల్ల వచ్చే నష్టం, ఇలాంటివి జరిగినప్పుడు పరిష్కారాలు వెతికే పనులు, అలాగే మానవ మేధస్సు హ్యూమన్ ఇంటెలిజెన్స్ కి అందని విధంగా భగవంతుడి శక్తిని ప్రసన్నం చేసుకునే పనులు మీన లగ్నం లేదా రాశిలో జన్మించిన వారు పూర్వ జన్మలలో ఎక్కువగా చేసుంటారు. దాని వలనే ఇప్పటికి కూడా మీరు చాలా సున్నిత స్వభావులు, సెన్సిటివ్ పర్సన్స్. అన్నీ ఉన్నా సరే ఏదో ఒక వెలితి జీవితంలో ఉండి అందరికన్నా ఎక్కువ బాధపడతారు. మీరు ఎదుటివారి కష్టాలకు చలించిపోతారు చాలా త్వరగా. మీకు ఊరికే దిష్టి తగులుతుంది, ఊరికే సిక్ అవుతారు. ఒక పార్టీకి వెళ్ళినా లేదా గుంపుగా ఉన్న క్రౌడెడ్ ఆ జనంలోకి వెళ్ళినా మీరు త్వరగా ఎనర్జీ లాస్ అయినట్లు ఫీల్ అవుతారు. అసలు నలుగురిలో హడావిడి, ఓపెన్ గా ఉండడం, చెయ్యడం ఇట్లాంటి మీకు అసలు ఇష్టం ఉండదు. మీ బాడీకి మైండ్కి సెట్ అవ్వదు. ఎందుకో తెలుసా? మరి మీరు గత జన్మలలో ఎక్కువ ఏకాంత సమయంలో జ్ఞాన అన్వేషణలో నాలెడ్జ్ సీకింగ్ అండ్ తపస్సు ద్వారా శక్తిని పెంచుకోవడం, జరగబోయే సంఘటనలు ఫ్యూచర్లో జరిగే వాటి నుండి చాలా మందిని కాపాడాలని చూడడం, ఇలాంటివి చేయడం వలన ఇప్పటికి కూడా మీరందరిలో క్రౌడెడ్ గా ఉంటే మీ ఆరా ఎఫెక్ట్ అవుతుంది. ఎదుటి వారి బాధలకు తెలియకుండానే చలించిపోతారు. నేను చాలా మంది మీనరాశి వారిని నా కేస్ స్టడీలో అబ్జర్వ్ చేశాను. ఒక్కసారైతే ఒక 20 years అబ్బాయి ఒకసారి వాళ్ళ రిలేటివ్ ఎవరో చనిపోతే అంతిమ కార్యక్రమాలు, ఫైనల్ రిచువల్స్ కి కావాల్సిన ఏర్పాట్లు, మనీ స్పెండింగ్ అంతా కూడా ఎవ్వరు చెప్పకుండానే, ఎవ్వరు ముందుకు రాకపోతే ఈ అబ్బాయే ఇనిషియేటివ్ తీసుకుని చేయడం నేను చూశాను. ఇంతటి మంచి గుణం, భయం లేకుండా ఇంత చిన్న వయసులో చెయ్యాలని ఎలా అనిపించిందా అని తెలుసుకుంటే ఆ అబ్బాయిది మీన లగ్నం అని తెలిసింది.
మీనం లగ్నం లేదా రాశి అంటే 12వ భావం అంటే ఏంటో తెలుసా అండి? మనిషి పుట్టుకకు మరణానికి మధ్య ఒక గేట్ లాంటిది. ఇంకా చెప్పాలంటే గత జన్మలో మనం ఎలా చనిపోయాం, ఈ జన్మలో ఎలా చనిపోతాం, అలాంటి రహస్యాలు ఎన్నో 12వ భావం చెప్తుంది. అలాంటి 12వ భావం మీనం. గృహస్థాశ్రమంలో సంసార బాధ్యతలు మోస్తున్న మనకు 12వ భావానికి సంబంధించిన నచ్చం అంతగా. ఇంతకంటే ఎక్కువ ఇప్పుడు నేను డిస్కస్ చేయలేను, ఎందుకంటే ఏ రాశి వారు కూడా నేను ఇంత డీప్ గా చెప్పలేదు. మీకు కొంచెం మీ గురించి చెప్పాలనిపించింది ఎందుకు, I'm just excited a bit now. So మీన రాశి లేదా లగ్నంలో పుట్టిన వారు ఎక్కువ ఇప్పుడు కూడా సర్వీస్ చేసే జాబ్ లో ఉంటారండి, లేదా ప్రజల్ని చైతన్యపరిచే పనులు, హాబీస్ చేయడం లాంటివి కూడా చేస్తారు. మీ ఊహాశక్తి అద్భుతం. డాక్టర్స్, హీలర్స్, మెడిటేటివ్ సెంటర్స్, ఆయుర్వేదం, writers, astrologers, music, food business, ఇలా ఏదో విధంగా ప్రజలకు హెల్ప్ చేస్తూనే ఉంటారు, సేవ చేసే అనమాట, డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ. మీరు చాలా త్వరగా మనుషుల్ని నమ్ముతారు, అలానే మోసపోతారు కూడా. కైండ్, జనరస్ అయినా మీరు మీ మంచితనాన్ని వదులుకోలేరు, మోసపోయినా వదులుకోలేరు అనమాట. మంచి డ్రీమర్స్. మీకు ఎప్పుడూ కూడా మీ సిక్స్త్ సెన్స్ బాగా పనిచేస్తుంది. ఎస్, మీకు ఫ్యూచర్ తెలుస్తుంది. మీరు అనుకున్నదే, భయపడిందే ఎక్కువ అవుతుంది. మీకు డ్రీమ్స్ రూపంలో తెలియవచ్చు, లేదా మీకే థాట్స్ రావచ్చు. ఎందుకంటే మీరు మీ గత జన్మల నుండి చేసిన సాధన ఈ జన్మలో కూడా మీకు సైకిక్ ఎబిలిటీస్ ఇస్తుంది. You are blessed with some powers. ఎవరికో ఎక్కడో ఏదో జరిగితే అది విని మీరు చలించిపోతారు. మిమ్మల్ని ఎక్కువ మీ భార్య లేదా భర్త లేదా ఫ్రెండ్స్ ఇలా అనే ఉంటారు, ప్రపంచంలో ఉన్న అన్ని సమస్యలని తలపై ఎందుకు వేసుకుంటావని, అవునా, ఎందుకు అంత వర్రీ అవుతావు అని అనే ఉంటారు. ఓవర్ సెన్సిటివ్, ఓవర్ రియాక్టివ్, ఎమోషనల్ గా నలిగిపోతారు, మూడ్ స్వింగ్స్ ఉంటాయి, టెన్షన్, యాంగ్జైటీ ఉంటది. కొంచెం రియాలిటీ అంటే భయం, ఒక్కోసారి ఎస్కేప్ అయితే బాగుండు అనుకుంటారు. కొంచెం మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలండి. అతిగా ఆలోచించడం ఇలాంటివన్నీ మానేస్తే బెటర్ మీరు. అండ్ మీకు ఫ్యాంటసీస్ చాలా ఎక్కువ, feelings and romantic nature, love, emotions, fear అన్నీ ఎక్కువే. You are full of feelings. కొంచెం అనుమానం అండ్ భయం కూడా ఎక్కువే. మరీ ప్రతిదీ శకునంలా ఫీల్ అవ్వద్దు, అదొక సైన్ లాగా. కాస్త పాజిటివ్ గా హోప్ తో ఉండండి, రిలాక్స్. అంటే మరి మీరు గత జన్మలలో ఎక్కువ నెగటివ్ ఎనర్జీ, అశుభ వార్తలతో డీల్ చేసి చేసి ఎప్పుడు అలర్ట్ గా కాన్షియస్ గా ఉండడం వల్ల ఇప్పుడు కూడా ఈ జన్మలో కూడా ఏమైనా జరిగిపోతుందేమో అని కొంచెం యాంగ్జైటీ, టెన్షన్ ఫీల్ అవుతారనమాట.
చాలా ఇంటెన్స్డ్ ఫీలింగ్స్ ఉంటాయి. సిచ్యువేషన్స్ ని అబ్జర్వ్ చేసేసుకుంటారు. అండ్ మీకు కొంచెం మీ ఫాదర్తో కాస్త డిస్కంఫర్ట్ ఉండే ఛాన్స్ ఉంది. అంటే ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది, ఆయన బాధపడితే మీరు కూడా బాధపడతారు, అలా అన్నమాట. మీకు ఫ్రెండ్స్ వలన గెయిన్ లాస్ రెండు ఉంటాయి. సరే అని రెండింటిని బ్యాలెన్స్ చేసి చూస్తే ఫైనల్ గా కొంచెం లాసే ఉంటది ఎక్కువ మందితో, ఓకేనా? బట్ మీరు మీ ఫ్రెండ్స్ కి మోస్ట్లీ అవైలబుల్ లో ఉంటారు. You are always a giver. ఎప్పుడు ఏదో ఒకటి మీరు ఇస్తూనే ఉంటారు. Money or food or support or feelings or emotions, thoughts ఏదైనా సరే ఇవ్వడం మీ జన్మ హక్కులా మీరు ఫీల్ అవుతారు. అండ్ మీనరాశిలో పుట్టిన నోబుల్ సోల్స్ హిమాలయాల నుండి వారి తపస్సు దారపోస్తూ ధర్మాన్ని కాపాడుతూ ఉంటారు. కానీ క్రెడిట్ తీసుకోరు. Silent givers and healers. మీలో చాలా మంది ఫాల్స్ రిలేషన్షిప్స్ లో పడి ఎక్కువ emotions and care and love worth లేని పర్సన్ కి ఇచ్చేసి చాలా బాధపడుతూ ఉంటారు. Please move on, you deserve better. అలాగే మీ వైఫ్ అండ్ హస్బెండ్ మీకు ఆపోజిట్ లో ఉంటారు. లైక్ మీరు ఎంత సెన్సిటివ్ అండ్ గివ్వరో మీ లైఫ్ పార్ట్నర్ చాలా స్ట్రాంగ్ అండ్ క్యాలిక్యులేటివ్. లాభం లేకుండా ఏం చెయ్యొద్దు, మనకేంటి అనుకుంటారు. మిమ్మల్ని మీ గొప్పదనాన్ని అర్థం చేసుకోలేరు ఒక్కోసారి. దానివల్ల కాస్త మీ మధ్య ఇష్యూస్ జరిగే అవకాశం ఉంది. అలాగే మీరు ఎంతలా సిచ్యువేషన్స్ అబ్జర్వ్ చేసుకుంటారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా మూవీలో ట్రాజడీ సీన్ చూస్తే మీకు ఏడుపు వచ్చేసిద్ది. You just can't stop your tears at all. You like touch and hugs and cuddles. It heals you. మీరు ఏ పని చేసినా ఎదుటివారి బాధ తీర్చేదే అవుతుంది maximum. That's your inbuilt nature. So ఇప్పుడు ఫైనలీ మీరు ఏం చేస్తే మీరు గత జన్మలలో చేసిన పుణ్యం యాక్టివేట్ అవుతుందో అండ్ ఇప్పుడు మీ లైఫ్ని బెటర్ చేసుకోగలరో తెలుసుకుందాం. మీ నైన్త్ హౌస్లో మీ పూర్వ కర్మల పుణ్యఫలం ఉంటది. సో మీ నైన్త్ హౌస్ వృశ్చికం, అధిపతి కుజుడు, స్థిర జలతత్వపు రాశి. సో మీరు మీ బ్రదర్స్ని ఎప్పుడు కష్టపెట్టొద్దు, ప్రేమగా చూసుకోండి పాసిబుల్. వాళ్ళకి ఏదైనా చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ ఉంటే హెల్ప్ చేయండి, మీరు చెయ్యగలిగితేనే. అలాగే మీరు ఎక్కువ వాటర్లో ఏదో ఒక ఫుడ్ వేస్తూ ఉండండి. ఫిష్, చేపలు తినే ఫుడ్ లైక్ అన్నం లేదా గోధుమ పిండిని బాల్స్ లా చేసి ఇలా ఏదో ఒకటి నీటిలో ఉండే యానిమల్స్ కి ఫుడ్ ఇవ్వడం. అలాగే ఎక్కడైనా అన్నదానం జరుగుతుంటే ఏమైనా టెంపుల్స్ లో మీకున్నంతలో కందిపప్పుని దానంగా ఇస్తూ ఉండండి. అలాగే మీకు బ్లడ్ లెవెల్స్ బాడీలో మంచిగా ఉంటే అప్పుడప్పుడు బ్లడ్ కూడా హెల్త్ కి ప్రాబ్లం లేదనుకుంటే డొనేట్ చేస్తూ ఉండండి. ఇవన్నీ కూడా మీరు పూర్వజన్మలో చేసిన మంచిని యాక్టివేట్ చేసి ఇప్పుడు మీ లైఫ్ బెటర్ అయ్యేలాగా చేస్తుంది. ఇలా వీటిలో ఏదో ఒకటి 1 year చేసి చూడండి అట్లీస్ట్. మీకే చాలా పాజిటివ్ చేంజెస్ లైఫ్ లో కనిపిస్తాయి. ఇప్పటి వరకు లైఫ్ ఎలా ఉన్నా సరే నిరాశ పడొద్దు, మళ్ళా న్యూ హోప్ తో స్టార్ట్ చేయడానికి వెనుకడుగు వేయొద్దు.
మీ లైఫ్ ఎలా ఉన్నా ఇప్పటి వరకు మీరు నిరాశపడొద్దు. షార్ట్ కట్స్ ఉండవండి జీవితంలో. ఈ జగత్తులో జరుగుతున్నది అంతా మనిషికి అనుకూలంగా ఉండదు. అలా అని మనం వీక్ అవ్వకూడదు. ఒక్కోసారి కాలం కలిసి రానప్పుడు వెయిట్ చేయడమే సమస్యకు పరిష్కారం అవుతుంది. బ్రహ్మదేవుని సృష్టిలో ఎప్పుడూ రెండుంటాయి. మంచితో పాటుగా చెడు, సుఖంతో పాటుగా కష్టం, న్యాయంతో పాటుగా అన్యాయం, ధర్మంతో పాటుగా అధర్మం. కాలచక్రం ఇలానే ముడిపడి ఉంది. ఉమ్మడి ఆస్తి అన్యాయంగా లాగేసుకుంటే కురుక్షేత్ర యుద్ధం వచ్చింది. పరస్త్రీని మోహిస్తే రావణ వధ జరిగింది. ఎవరు గెలిచారు? ఓడిన వారు ఎందుకు ఓడారు? నువ్వు అసలు ఏ పక్కనున్నావు? ఆస్తి కోసం మోసం చేస్తున్నావా అయిన వారిని, లేదా కోరికలతో పరస్త్రీని లేదా పురుషుణ్ణి మోహిస్తున్నావా? ఈశ్వరుడు నీకు తెలివి, బుద్ధి, మనసు ఇచ్చారు. రామాయణ మహాభారతాలు ఉన్నవే. సత్యం తెలుసుకో, ధర్మంగా ఉండు. చివరికి గెలిచేది ధర్మమే అని గతం చెప్తుంది. న్యాయంగా ఉండి నీళ్లు తాగినా పర్వాలేదు, అన్యాయంగా పాలు తాగే కన్నా. ఈ లోకంలో ఇచ్చే మర్యాద, పరువు, ప్రతిష్ట శాశ్వతం కాదండి. ఈశ్వరుడి మనసు గెలుచుకోవడానికి ప్రయత్నించండి. సమస్త విశ్వం నీకు సలాం చేస్తుంది అప్పుడు. That's all అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ నేను ఇప్పుడు చెప్పిన ఈ క్వాలిటీస్ మీలో ఉంటే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నా ఫర్దర్ రీసెర్చ్కి యూస్ఫుల్ అవుతుంది. Thank you for watching my dear sweet audience. సర్వం కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.